దాదాపుగా పన్నెండు రోజుల పాటు దేశవ్యాప్తంగా అనేక కార్యక్రమాలను నిర్వహించనుంది. అయితే ఈ కార్యక్రమాల నిర్వహణకు ప్రతి రాష్ట్రంలో కూడా ఒక కమిటీని ఏర్పాటు చేసి మండల స్థాయి వరకు కమిటీలను ఏర్పాటు చేసి భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలను నిర్వహించాలని జాతీయ పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయానుసారంగా రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారి సూచన మేరకు తెలంగాణ రాష్ట్రంలో కూడా ఒక కమిటీని ఏర్పాటు చేయడమైంది రాష్ట్ర పార్టీ. దానికి దుగ్యాల ప్రదీప్ కుమార్ గారు కన్వీనర్గా, నేను రాణి రుద్రమ రాష్ట్ర అధికార ప్రతినిధి, అలాగే శ్రీ కొప్పు బాషా గారు ఎస్సీ మోర్చా మాజీ రాష్ట్ర అధ్యక్షులు, శ్రీ తాడూరు శ్రీనివాస్ గారు బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, శ్రీ చీకోటి ప్రవీణ్ గారు బీజేపీ నాయకులు ఈ కమిటీ సభ్యులుగా ఉండటం జరిగింది. అయితే ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్లో కూడా మా కమిటీ మొత్తం ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించడానికి గల ఉద్దేశము, దీనికి సంబంధించినటువంటి వివరాలు కూడా ఈ కార్యక్రమాన్ని రాబోయే పన్నెండు రోజుల పాటు తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా నిర్వహించబోతున్నామనేటువంటిది వివరాలను మీకు తెలియజేయడం కొరకే నిర్వహించడమైంది. అయితే ముందుగా ఒకసారి దీనికి సంబంధించి కొప్పు బాషా గారు మాట్లాడతారు.
మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. జై భీమ్ అందరికీ. ఈ యొక్క మీడియా సమావేశంలో పాల్గొంటున్నటువంటి పెద్దలు, రాష్ట్ర అధికార ప్రతినిధి, ఈ యొక్క బాబాసాహెబ్ అంబేద్కర్ ఉత్సవాలకు సంబంధించినటువంటి కో కన్వీనర్గా ఉన్నటువంటి మా అక్క రుద్రమదేవి గారు, తాడూరు శ్రీనన్న గారు, చీకోటి ప్రవీణ్ గారు, విజయ్ తులసి గారు, అదేవిధంగా ఈ యొక్క మీడియా సమావేశానికి చేసినటువంటి మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తాను. భారతీయ జనతా పార్టీ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి ఉత్సవాలను పెద్ద ఎత్తున చాలా బ్రహ్మాండంగా నిర్ణ నిర్ణ నిర్వహించాలని చెప్పేసి పూనుకోవడం జరుగుతూ ఉన్నది. అందులో భాగంగానే తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈ నెల పదమూడవ తేదీ నుంచి ఇరవై ఐదో తేదీ వరకు బాబాసాహెబ్ అంబేద్కర్ సంబంధించినటువంటి విషయాలను ఈ సమాజంలోకి తీసుకుపోవాలని చెప్పేసి కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. అంతకన్నా ముందు కొన్ని విషయాలు మీకు తెలియజేయాలనుకుంటున్నాను.
ఈ దేశంని దాదాపు యాభై ఐదు సంవత్సరాలు పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఏదైతున్నదో బాబాసాహెబ్ అంబేద్కర్ని, దళితులను నిరంతరం అవమానపరిచినటువంటి కాంగ్రెస్ పార్టీ ఏదైతున్నదో మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎలక్షన్లలో ప్రధానమంత్రి కావాలని చెప్పేసి కలలు కంటున్నటువంటి రాహుల్ గాంధీ గారు భారతీయ జనతా పార్టీ నాలుగు వందల సీట్లు అడుగుతా ఉన్నది. ఆ నాలుగు వందల సీట్లు వస్తే భారతీయ జనతా పార్టీ రాజ్యాంగాన్ని మార్చాలని చెప్పేసి ప్రయత్నం చేస్తుందని చెప్పేసి వారు రాజ్యాంగాన్ని పట్టుకొని దేశవ్యాప్తంగా ప్రచారం చేసినటువంటి సంగతి మీ అందరికీ తెలిసే. కానీ రాహుల్ గాంధీ గారికి మరి విషయాలు తెలుసో తెలియదో కానీ ఈ దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అత్యధికంగా మోసం చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. వాళ్ళ పూర్వీకులు రాజ్యాంగం రచించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఒడగొట్టినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీ. ఏనాడు గౌరవించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ నాయకులు. ఈ విషయాలన్నీ తెలియనటువంటి రాహుల్ గాంధీ గారు భారతీయ జనతా పార్టీ నాలుగు వందల సీట్లు వస్తే రాజ్యాంగాన్ని మారుస్తానని చెప్పేసి దేశవ్యాప్తంగా ప్రచారం చేసినటువంటి రాహుల్ గాంధీ గారు, మీరు యాభై ఐదు సంవత్సరాలు పరిపాలించినటువంటి ఈ దేశంలో కనీసం బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి భారతరత్న ఇవ్వాలని చెప్పేసి సోయి రానటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని పార్లమెంటుకు రానివ్వకుండా చేసి ఆయనను ఒడగొట్టినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీది. కానీ భారతీయ జనతా పార్టీ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ అప్పటి నుంచే బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని గౌరవించినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఎంత ఘోరం అంటే దొంగే దొంగ అన్నట్లుగా కాంగ్రెస్ పార్టీ అవమానించుకుంటేనే రాజ్యాంగాన్ని భారతీయ జనతా పార్టీ మారుస్తుంది మారుస్తుంది అని చెప్పేసి పదే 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 చెప్పి ఈ దేశంలో దళితులను ఓ రకమైనటువంటి బూచిగా భారతీయ జనతా పార్టీని చూపేయనిక ప్రయత్నం చేసింది. గతంలో ఉన్నటువంటి మొన్నగాక అంత ముందుకు రెండోసారి ఈ దేశ ప్రధాని అయినటువంటి నరేంద్ర మోడీ గారు అయినప్పుడు డెబ్బై ఐదు సంవత్సరాల భారతీయ డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర కాలంలో దళితులకు ఎన్నటి సముచిత స్థానం ఇవ్వనటువంటి కాంగ్రెస్ పార్టీ ఏదైతుందో భారతీయ జనతా పార్టీ రెండోసారి ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారి పాలనలో పన్నెండు మంది ఎస్సీలను కేంద్ర మంత్రులను చేసినటువంటి చరిత్ర భారతీయ జనతా పార్టీది. ఎనిమిది మంది ఎస్టీలను కేంద్ర మంత్రులను చేసినటువంటి చరిత్ర భారతీయ జనతా పార్టీది.
గతంలో కాంగ్రెస్ పార్టీ ఎన్నడూ చేయలే. ఇంకో విషయం చెప్పదలుచుకున్నాను, నలుగురు ఎస్సీలను గవర్నర్లను చేసినటువంటి చరిత్ర భారతీయ జనతా పార్టీది. పార్లమెంట్లో బాబాసాహెబ్ అంబేద్కర్ చిత్రపటాన్ని పెట్టినటువంటి చరిత్ర భారతీయ జనతా పార్టీది. నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత పంచతీర్థాల పేరు మీద బాబాసాహెబ్ అంబేద్కర్ సంబంధించినటువంటి విషయాలను ప్రపంచానికి అందించినటువంటి చరిత్ర భారతీయ జనతా పార్టీది. ఈ దేశంలో అత్యధికంగా ఎస్సీలు ఎమ్మెల్యేలు ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఈ దేశంలో అత్యధికంగా ఎస్సీలు ఎంపీలు ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీ మా బీజేపీని దళిత వ్యతిరేకని మాట్లాడుతూ ఉంటారు. ఈ కాంగ్రెస్ పార్టీ బాబాసాహెబ్ అంబేద్కర్కి వ్యతిరేకంగా చేస్తామని చెప్పేసి మాట్లాడుతూ ఉంటుంది ఈ కాంగ్రెస్ పార్టీ. మేము చెప్తా ఉన్నాం కదా, ఇవన్నీ మేము చేసినాం. అంబేద్కర్ గారికి భా భారతరత్న ఇచ్చినాం, అంబేద్కర్ గారి చిత్రపటాన్ని పార్లమెంట్లో పెట్టినాం, ఒక రాష్ట్ర ఒక దళితుని రాష్ట్రపతిని చేసినాం, ఒక గిరిజన మహిళను రాష్ట్రపతిని చేసినాం అవకాశం వస్తే. ఇన్ని రకాలుగా చేసినటువంటి భారతీయ జనతా పార్టీ ఈ రోజు వరకినా రాజ్యాంగం మారుస్తుంది, రాజ్యాంగం మారుస్తుంది భారతీయ జనతా పార్టీ అని అబద్ధాలు చెప్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీని ఈ రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలు క్షమించరు కాక క్షమించరని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ప్రతిసారి బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి ఉత్సవాలు వచ్చినప్పుడల్లా దేశవ్యాప్తంగా వారి యొక్క చరిత్రను వారి యొక్క చరిత్రని ప్రపంచానికి అందించే విధంగా ప్రయత్నాలు చేస్తున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. మొట్టమొదటిసారిగా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయ్యి పార్లమెంటుకు పోతున్న సందర్భంగా ఈ భిక్ష నరేంద్ర బాబాసాహెబ్ పెట్టినటువంటి భిక్ష అని చెప్పేసి ముఖాల మీద కాళ్ళు మొక్కి పార్లమెంట్ల పార్లమెంటుకు అడుగుపెట్టినటువంటి చరిత్ర నరేంద్ర మోడీ గారు. కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులకు అంబేద్కర్ మోసం చేసుడు తప్ప, దళితులను మోసం మోసం చేసుడు తప్పితే, భారతీయ జనతా పార్టీ బదనాం చేసుడు తప్పితే వేరే విషయం లేదని చెప్పేసి మీకు తెలియజేస్తా ఉన్నాం. మేము చెప్తా ఉన్నాం కదా, భారతీయ జనతా పార్టీ దేశంలో నరే బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి ఉత్సవాలకు సంబంధించి దేశంలో ఉన్నటువంటి బీజేపీ జాతీయ కార్యంలో ట్రైనింగ్ క్లాస్ పెట్టడం జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీ పెట్టిందా? ఇక్కడ ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఆలోచన చేస్తూ ఉన్నారా? అదేవిధంగా ఈ రాష్ట్రంలో నిన్న నిన్న జాతీయ ఉపాధ్యక్షుడైనటువంటి రజనీకాంత్ వాజ్పేయి గారు నిన్న వచ్చి దాదాపు మూడు వందల మంది సారీ లక్ష్మీపా లక్ష్మీకాంత్ వాజ్పేయి గారు మూడు వందల మంది ముఖ్య నాయకులు, ఎస్సీ ముఖ్య నాయకులతోని సమావేశం ఏర్పాటు చేసి రాబోయే రోజుల్లో ఈ పదమూడు తారీఖు నుంచి ఇరవై ఐదు తారీఖు దాకా ఈ సమాజంలో మనం చేస్తున్నటువంటి బాబాసాహెబ్కు కాంగ్రెస్ చేసినటువంటి అవమానాలను, భారతీయ జనతా పార్టీ చేసినటువంటి కృషి ఏదైతుందో ఈ ప్రజలకు తెలియజేయాలి, ఈ దళిత సంఘాలకు తెలియజేయాలి, ఈ సమాజానికి తెలియజేయాలని చెప్పేసి నిన్న ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యాలయం. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కనీసం బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఏ రకంగా గౌరవించాలని చెప్పి కనీసం మీటింగ్ పెట్టినటువంటి పార్టీలు ఈరోజు భారతీయ జనతా పార్టీ గురించి మాట్లాడుతూ ఉన్నాయి.
కాబట్టి ఈరోజు భారతీయ జనతా పార్టీ అంబేద్కర్ కలలు కన్నటువంటి విషయాలు ఏవైతున్నాయో సహకారం దిశగా ఈరోజు భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశవ్యాప్తంగా పోతా ఉన్నది. ఒకటి కాదు, రెండు కాదు, ఇట్లాంటి విషయాలు అనేక విషయాలు చేసినటువంటి చరిత్ర భారతీయ జనతా పార్టీ. ఎన్ని రకాలుగా మోసం చేసిరు బాబాసాహెబ్ అంబేద్కర్ని. మీరు ఎప్పుడు భారతరత్న రాజ్యాంగం రచించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి భారతరత్న ఇయ్యలే కాంగ్రెస్ పార్టీ. నెహ్రూ గాంధీ సమాజ గాంధీ కుటుంబ కుటుంబ అందరికి ఇచ్చారు తప్పితే భారతరత్న ఇవ్వాలని చెప్పేసి చిత్త చిత్తశుద్ధి లేనటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. వారి యొక్క ఈ దేశానికి రాజ్యాంగం అందించినటువంటి మహానుభావుంది పార్లమెంట్లో కనీసం చిత్రపటం పెట్టినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇన్ని ఉన్నాయి కదా, ఇన్ని అవమానాలు చేసిరు కదా, మీకు ఏ నైతిక హక్కు ఉంది బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి మాట్లాడే కానీ నైతిక హక్కు కాంగ్రెస్ పార్టీకి ఉందా అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతుందో దళితులకు పది లక్షల రూపాయలు ఇస్తామని చెప్పేసి, దళితులకు మూడు ఎకరాల పొలం ఇస్తామని చెప్పేసి, దళితులకు అనేక హామీలు ఇస్తామని చెప్పి మోసం చేసినటువంటి టీఆర్ఎస్ పార్టీ ఏదైతుందో, గద్దెనెక్కనిక దళితులను మోసం చేసినటువంటి పార్టీ మరో పార్టీ కాంగ్రెస్ పార్టీ. పది లక్షలు సరిపోవు, మేము వచ్చిన తర్వాత పదమూడు లక్షలు ఇస్తామని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు, మేము వచ్చిన తర్వాత దళితులకు మూడు ఎకరాలు కాదు అంతకు మించి ఇస్తామని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు, మేము వచ్చిన తర్వాత ప్రతి దళితులకి డబుల్ బెడ్రూమ్ కాదు మంచి ఇల్లు ఇస్తాం, జాగలు ఇస్తామని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు, ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు గతంలో ఏం చేయలేకపోయారు, మేము వచ్చిన తర్వాత మేము దళితులను ఆదుకుంటామని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు, మరి ఏమైపోయింది? ఏం ఆలోచన చేస్తారు ఈ రాష్ట్రంలో దళితుల గురించి? ఏం ఆలోచన చేయబోతా ఉన్నారు? ఈ రోజు వరకినా గతంలో ఇచ్చినటువంటి కే కేసీఆర్ పాలనలో పది లక్షల రూపాయలు దళిత బంధు ఏదైతుందో మీరు పదమూడు లక్షల రూపాయలు మీరు వచ్చి దాదాపు పదిహేను పదహారు నెలలు అయ్యాయి కదా, ఈ రోజు వరకైనా ఒకరికన్నా ఇచ్చారా? కాబట్టి మీకు అంబేద్కర్ మీద చిత్తశుద్ధి లేదు, అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం మీద చిత్తశుద్ధి లేదు, దళితుల మీద, ఎస్టీల మీద, బీసీల మీద చిత్తశుద్ధి లేనటువంటి ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, పైన ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకత్వం. వీళ్ళు ఎంతసేపు ఉన్నా భారతీయ జనతా పార్టీని తిట్టాలా, నరేంద్ర మోడీ గారిని అవమానపరచాలి, బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానపరిచే విధంగా ఈరోజు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కాబట్టి దానికి అనుకూలంగా ఈరోజు మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా, భారతీయ జనతా పార్టీని ఎన్ని రకాలుగా బదనాం చేసినా, ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మేము వచ్చిన తర్వాత, గతంలో వాజ్పేయి గారి ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడు నరేంద్ర మోడీ గారు మూడోసారి పరిపాలిస్తున్నటువంటి విషయాలు కావచ్చు, మేము బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఏ రకంగా గౌరవించడం, ఏ రకంగా చేసినామని చెప్పేసి ఆ విషయాలను ఈ సమాజం మీద తీసుకుపోనీకనే మేము ప్రయత్నం చేస్తా ఉన్నాం. అదే రకంగానే ఈ నెల పదమూడో తేదీ నుంచి ఇరవై ఐదో తేదీ వరకు అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు భారతీయ జనతా పార్టీ రూపకల్పన చేసా చేసింది. కాబట్టి మీడియా మిత్రులకు అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ నెల పద్నాలుగు తారీఖు జరిగేటటువంటి అంబేద్కర్ ఉత్సవాలు ఏవైతున్నాయో ఒక్కసారి మీరందరూ నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత దళితుల పక్షాన ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ, దళితుల కోసమే పనిచేస్తున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం అనుకూలంగా నడిపిస్తున్నటువంటి పార్టీ ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అని తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చినటువంటి మా అక్కకు, రుద్రమ్మక్కకు, అదేవిధంగా మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం తెలియజేస్తాను.
మాజీ M B C corporation chairman Taduri Srinivas గారు బీజేపీ రాష్ట్ర నాయకులు మాట్లాడతారు.
Thank you. Media మిత్రులందరికీ నా యొక్క శుభాభినందనలు. ఈరోజు దేశవ్యాప్తంగా రాబోయే ఏప్రిల్ పద్నాలుగు అంబేద్కర్ గారి జయంతిని ఘనమైన ఉత్సవాలు బీజేపీ అన్ని రాష్ట్రాలలో మరి చేస్తూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో కూడా మరి ఈరోజు మమ్మల్ని కమిటీ సభ్యులుగా నియమించినందుకు బీజేపీ అధిష్టానానికి వారికి ధన్యవాదాలు తెలుపుతూ, ఈ కార్యక్రమాలలో ప్రతి జిల్లా, ప్రతి మండల్, ప్రతి గ్రామంలో అంబేద్కరు లేని చోటు లేదు, అంబేద్కరు లేని హృదయం లేదు ఈ భారతదేశంలో. అందుకే ప్రజలందరినీ మమేకం చేసి గొప్ప ఎత్తున మరి ఈ యొక్క సంబరాలని, జయంతి ఉత్సవాలని జరపడానికి మేము కార్యాచరణ రూపొందించినాం. ఆ కార్యాచరణ మా రుద్రమదేవి గారు మీకు ప్రకటిస్తారు. ఈరోజు నిజంగా కూడా కాంగ్రెస్, బీజేపీ ఈ దేశాన్ని పరిపాలి పరిపాలనలో అంబేద్కర్ గారికి మొదటి నుండి జరిగినటువంటి అవమానాలు ఎవరు, ఆద్యంతం వారిని మనస్సును గాయపరిచింది ఎవరు, ఈరోజు అంబేద్కర్ గారికి వారి ఆశయాలను నిజంగా నెరవేర్చినటువంటిది ఎవరు, ఈ దేశ ప్రజలు ఆలోచించినారు, ఈ దేశ ప్రజలు తెలుసుకున్నారు. ఆ రోజు పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో రౌండ్ టేబుల్ సమావేశం నుంచి గాంధీ గారు ఏ రకంగా వ్యతిరేకించినారో, ఆ తర్వాత మౌంట్ బాటన్ నెహ్రూ ఇద్దరు కలిసి అంబేద్కర్ గారిని ఏ రకంగా మంత్రిమండలిలో ఉండకుండా న్యాయశాఖ మంత్రి పదవికి రాజీనామా చేసేట్టు హిందీ కోడ్ బిల్లుని మరి ఆ రోజు మరి ఏర్పరచకుండా అంబేద్కర్ గారి యొక్క ఏదైతే వారి ఆలోచనలు ఉన్నాయో వాటికి తిలోదకాలిస్తూ వారి వ్యవహార శైలిని వారిని హింసించి మనసు గాయపడి రాజీనామా చేసేంత వరకు వారు వెంబడించినారు. ఆ తర్వాత ఆ రోజే కాదు, కాంగ్రెస్ గవర్నమెంట్ మొత్తం కూడా ఆ పీరియడ్లో కూడా వారిని అసలు పార్లమెంటులో సభ్యుడిగా రాకుండా చేసేటటువంటిది. వారు బాంబేలో పోటీ చేస్తే ఒక అనామకుడిని, ఇండిపెండెంట్ని కమ్యూనిస్టులు కాంగ్రెస్లు కలిసి వారిని ఓడించిన తీరు. ఆ తర్వాత బెంగాల్లో మరి ఈ దేశంలో అంబేద్కర్ గారి సేవలు అవసరం అని చెప్పి బీజేపీ భావజాలం కలిగినటువంటి వాళ్ళు రాజీనామా చేసి వారిని ఎంపీగా ఎన్నుకుంటే అక్కడ కూడా ఓడించేటటువంటి ప్రయత్నం. లాస్ట్కు ఎంత దాకా ఆ రోజుల్లో దిగజారినారంటే డెబ్బై ఎనిమిది వేల ఓట్ల వరకు కూడా వాళ్ళు ఓటర్ లిస్టులో లేకుండా చేసి కొన్ని ప్రాంతాలు అంబేద్కర్ గారికి పెట్టని కోటలు అని చెప్పి వాటిని పాకిస్తాన్లో కూడా కలిపేంత వరకు కాంగ్రెస్ పార్టీ పోయింది. ఎంత దుర్మార్గం! అంబేద్కర్ గారిని కనీసం ఎంపీగా పార్లమెంట్లో లేకుండా చేసి ఆ రకంగా కాంగ్రెస్ పార్టీ తీరని అవమానం. అదే కాదు, ఒక మానవ హృదయం, మానవతా హృదయం లేనటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆయన చనిపోతే ఢిల్లీలో వారికి అంత్యక్రియలు నిర్వహించకుండా ఆగ మేఘాల మీద గతంలో తెలంగాణ బిడ్డ పివి నరసింహారావు గారిని, అదే రకంగా అంబేద్కర్ గారిని ఢిల్లీలో వారికి అంత్యక్రియలు జరిగితే రేపు ఒక స్మారక తీర్థం ఏర్పడుతుంది. ఆ తర్వాత ప్రజలు మరి అక్కడికి వేలాదిగా లక్షలాదిగా తరలి వచ్చి ఒక దేవాలయం లాగా దర్శించుకుంటారు. మరి మా కుటుంబం యొక్క సమాధుల దగ్గరికి ఎవరు రాకుండా పోతారని చెప్పి నెహ్రూ గారు, మరి అదే రకంగా గాంధీ గారు, అదే రకంగా రాజీవ్ గాంధీ గారు, ఈరోజు రాహుల్ గాంధీ గారు మరి కలిగినటువంటి ఆ పార్టీ గాంధీ కుటుంబ సభ్యులకు మాత్రమే ఢిల్లీ మరి వారి జాగీర్ అయినట్టు, మరి మిగతా వాళ్ళందరినీ కూడా ఆ రోజు బాంబేకు తీసుకెళ్లేంత వరకు వారి భార్యకు మరి ఒప్పచెప్పి మరి వారి అంత్యక్రియలు అక్కడ జరిగేట్టు చేసినారు. ఈ రకంగా చావులో హింసించినారు, బ్రతికినప్పుడు హింసించినారు, మరి పోటీ చేసేటప్పుడు మంత్రి పదవి ఉన్నప్పుడు హింసించినారు. ఇప్పుడిప్పుడు భారతదేశ ప్రజలకి వారు రచించిన రాజ్యాంగము ఈరోజు ప్రజల యొక్క వెన్నుముకగా ఇవాళ ప్రజల యొక్క జీవనాల్లో ఉన్నతి తీసుకురావడానికి ఏ ప్రభుత్వం వచ్చినా ఇవాళ ఆ రాజ్యాంగం మరి సై సలామత్గా నడుస్తూ ఉందంటే అది ఆ అంబేద్కర్ గారి రచనలు. ఇక బీజేపీ వచ్చిన తర్వాతనే ఈరోజు భారతరత్న వాజ్పేయి గవర్నమెంట్లో మరి ఏ రకంగా మనం ఇయ్యగలిగినాం. వారికి భారతరత్న ఇవ్వడమే కాకుండా నేషనల్ హాలిడేగా వారి జయంతిని మరి బీజేపీ పార్టీ ప్రకటించడం కేంద్ర ప్రభుత్వంలో మనం ఉన్నప్పుడు మరి అదే అంబేద్కరుడికి ఈరోజు పంచతీర్థ ఎవరికి రానటువంటి ఆలోచన మోడీ గారు ప్రధానమంత్రి ఈరోజు పంచతీర్థాన్ని డెవలప్ చేయడం. అదే కాకుండా వారి శిక్ష శిక్షణ పూర్తి చేసినటువంటి లండన్లో వారి ఇల్లుని అక్కడ కొనుగోలు చేసి దానికి వారి యొక్క స్మారక చిహ్నంగా మనం ఈరోజు పెట్టుకున్నాం. అదే రకంగా వారి జన్మభూమి మాహులో, అదే రకంగా వారు చనిపోయినటువంటి ఢిల్లీలో వారి నివాసాన్ని, అదే రకంగా బాంబేని, వారు దీక్ష తీసుకున్నటువంటి స్థలాన్ని, నాగపూర్ని, ఈ రకంగా అన్ని పంచతీర్థాగా డెవలప్ చేసినటువంటిది ఎవరు ఈ దేశంలో అంటే అది బీజేపీ పార్టీ.
మరి మోడీ గారు ప్రధానమంత్రిగా ఇవాళ అనేక సంక్షేమ కార్యక్రమాల్లో భీమ్ యాప్ కావచ్చు, మరి అదే రకంగా దళిత్ ఎంటర్ప్రీనర్స్ స్కీమ్ కావచ్చు, అదే రకంగా అనేక కార్యక్రమాలు ఈరోజు మరి అంబేద్కర్ గారి ఆశయాలు కలలు కన్నటువంటి మహిళా బిల్లుతో సహా ఈరోజు మరి అంబేద్కర్ గారి ఆలోచనలు బీజేపీ సంపూర్ణంగా అమలు చేస్తూ ఉంది. అందుకే లాస్ట్ అండ్ లీస్ట్ చెప్తా ఉన్నాను, ఈ రాష్ట్రంలో కూడా మరి బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు ఏ ఒక్క రోజు కూడా అంబేద్కర్ విగ్రహానికి కనీసం పూలమాల వేశాడా? ఈరోజు దళితున్నే ముఖ్యమంత్రి చేస్తా అని తర్వాత మోసం చేసినటువంటిది, మూడెకరాల భూమి ఇస్తా అని మోసం చేసినటువంటిది తెలంగాణలో కూడా ఈరోజు ఆ రకంగా వారిని అవమానపరిచినారు మరి చంద్రశేఖరరావు గారు, కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. రేవంత్ రెడ్డి గారు కూడా ఈరోజు దళితులకి తీవ్రమైన అన్యాయాన్ని, దళితులకు ఉపయోగపడేటటువంటి ఏ స్కీమును కూడా ఈరోజు నెరవేర్చకుండా వారికి తీరని అన్యాయం చేస్తూ ఈ ఘనంగా జరపాల్సిన ఉత్సవాలని జరపకుండా ఇవాళ గాంధీ వారసుడిగా ఆయన పోయి ఇవాళ వారి కేంద్ర మీటింగ్లో చెప్తా ఉన్నారు. నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈ రాష్ట్రంలోని రేవంత్ రెడ్డి గారికి కానీ లేదా బీఆర్ఎస్ పార్టీకి కానీ ఇవాళ ఓబీసీలకు కానీ ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ రిజర్వేషన్ల విషయంలో అనేక మరి ఇబ్బంది పెడతా ఉన్నారు. కాబట్టి వీళ్ళంతా కలిసి అంబేద్కర్ గారి ఆశయాలకు నిజంగా ఈ భారతదేశంలో ఓన్లీ మోడీ గారి నాయకత్వంలో బీజేపీ పార్టీ కేంద్ర ప్రభుత్వం అనేక కార్యక్రమాలను తీసుకొని ఒక పండుగ వాతావరణంలో ఈరోజు దేశంలో అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలను జరుపుతా ఉన్నాం. తెలంగాణలో కూడా ఘనంగా పదమూడవ తారీఖు విగ్రహాల శుద్ధి కార్యక్రమం నుంచి వారి జయంతి ఉత్సవ సెమినార్ల వరకు ఇరవై ఐదు తారీఖు వరకు ఇక్కడ మరి అనేక కార్యక్రమాలు మేము కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో, పార్టీ యొక్క నాయకత్వంలో ఇవాళ అదే రకంగా ప్రదీప్ గారు కన్వీనర్గా ఉన్నటువంటి కమిటీ సభ్యులమైన మేము ప్రతి జిల్లాలో ప్రతి గ్రామంలో ఇవాళ అంబేద్కర్ జయంతి ఉత్సవాలని ఘనంగా జరి జరిపేటటువంటి కార్యక్రమాలను తీసుకున్నాం. జై భీమ్, జై శ్రీరామ్. ఇప్పుడు కమిటీ సభ్యులు చికోటి గారు మాట్లాడతారు.
జై శ్రీరామ్, జై భీమ్. మీడియా సమావేశానికి విచ్చేసిన మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. అలాగే మా కమిటీ సభ్యులందరికీ కూడా నమస్కారం. మరి మోదీ గారి అధ్యక్షతన మరి దేశంలో భారతరత్న డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ జయంతి వేడుకలు ఒక పండుగ వాతావరణంలో పదమూడు రోజుల పాటు మరి ఎవ్వరు కూడా ఆలోచించని విధంగా ఈ బీజేపీ పార్టీ ఆలోచించి మరి రాష్ట్రంలో దేశంలో ఒక పండుగ వాతావరణంగా తీసుకెళ్లాలని మరి ఆయన చేసిన సేవలు ప్రజలకి ఎల్లప్పుడూ వివరిస్తూ మరి ప్రతి ఒక్క కార్యకర్త నుంచి మా రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారితో సహా ప్రతి ఒక్కరు కూడా ఈ పదమూడు రోజులు పలు కార్యక్రమాలలో పాల్గొంటారు. ఇలా కమిటీ నిర్ణయించింది. మరి అందరు కూడా పద పద్నాలుగు తారీఖు వచ్చి అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసినామా, దండం పెట్టినామా, మీడియాలో ఫోటోలు దిగిన విధంగా వేరే పార్టీ వాళ్ళు భావిస్తారు. కానీ బీజేపీ మాత్రం వారు చేసిన దేశానికి ఎనలేని సేవలని ప్రజలకు వివరిస్తూ, ముఖ్యంగా భావితరాలకి స్టూడెంట్స్, చిన్న చిన్న పిల్లల కాడి నుంచి మరి పెద్ద లీడర్ల వరకు ప్రజలందరూ కూడా వివరిస్తూ, మరి పదమూడో తారీఖుననే ఎందుకు స్టార్ట్ చేస్తున్నామంటే మరి వారు దేశానికి చేసిన సేవని గుర్తించుకొని మరి వారిని శుభ్రపరిచే వారి విగ్రహాలు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో అంబేద్కర్ గారి విగ్రహాలు లేని మండలం లేదు. అన్ని విగ్రహాలకు కూడా శుద్ధి కార్యక్రమం ప్రతి ఒక్క నాయకులు నుంచి కార్యకర్తల వరకు విగ్రహాల శుద్ధి కార్యక్రమం, మరి అక్కడ లైటింగ్ లాంటి ఏర్పాటు చేసి ఒక పండుగ వాత పల్లెలలో ఒక పండుగ వాతావరణాన్ని తీసుకొచ్చే విధంగా వారు చేసిన సేవలను గుర్తు చేస్తూ మరి ప్రజలందరికీ దగ్గర అయ్యే ప్రయత్నం చేస్తున్నాం. అలాగే ప్రతి నాయకులు కూడా వాళ్ళు చేసిన సేవలు, మా బీజేపీ రాష్ట్ర నాయకులు కానీ కార్యకర్తలు కానీ అంబేద్కర్ గారు చేసిన సేవకులను ప్లకార్డ్ రూపంలో మరి ఊరూరా తిరుగుతూ వారు చేసిన సేవలను అన్ని కూడా గుర్తు చేస్తూ మరి ప్రజల మధ్యలోకి వెళ్తున్నాం. అలాగే కాంగ్రెస్ ఎన్నిసార్లు ఎన్ని రకాలుగా దళితులను మోసం చేసింది, మరి అంబేద్కర్ గారిని అవమానపరిచింది, మరి అవన్నీ కూడా కార్యక్రమాలు ప్రజలకు తెలియజేస్తూ మరి వారికి ఘన నివాళి పదమూడు రోజుల పాటు జరిగే కార్యక్రమం మామూలు కార్యక్రమం కాదు, మరి ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలో జరిగే అతి పెద్ద పండుగ ఈ అంబేద్కర్ గారి జయంతి వేడుకలు. మరి ఈ కమిటీ అందరూ ఆధ్వర్యంలో కూడా పెద్ద ఎత్తున ఇంకా కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు, మేధావులను కలవడం లాంటివి జరుగుతాయి. మరి రాష్ట్ర ప్రజలందరూ కూడా దీన్ని గమనిస్తున్నారు. కాంగ్రెస్ చేసిన అవమానాలు, దళితులను చేసిన మోసాలన్నీ కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉంటారు. మరి నాకు ఈ అవకాశం ఇచ్చినారు కిషన్ రెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. మా కమిటీ మెంబర్లు రాణి రుద్రమ గారు, మరి భాష గారు, తాడూరు శ్రీనివాస్ గారు మరియు విజయ తులసి గారు కూడా ఈ అన్ని కార్యక్రమాలు పరి పర్యవేక్షిస్తుంటారని తెలియజేస్తున్నాను. Thank you.
April April పద్నాలుగున భీమ్రావ్ అంబేద్కర్ గారి జయంతి ఉన్నందున పదమూడు నుంచి ఇరవై ఐదు వరకు భారతీయ జనతా పార్టీ వారికి నివాళులర్పిస్తూ నిర్వహించబోయేటటువంటి కార్యక్రమాల వివరాలు. ఏప్రిల్ పదమూడో తారీఖు నాడు యావత్ తెలంగాణ మొత్తం కూడా ప్రతి చోట, ప్రతి మండలము, ప్రతి గ్రామము, ప్రతి బూతు, ప్రతి పట్టణము, ప్రతి జిల్లా కేంద్రము, ప్రతి చోట కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహాలన్నింటినీ కూడా భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు స్వయంగా పాదయాత్రలు చేస్తూ లేదా బైక్ ర్యాలీలతో ప్లకార్డులు పట్టుకొని అంబేద్కర్ గారి విగ్రహం దగ్గరికి వెళ్ళి అంబేద్కర్ గారి విగ్రహానికి శుభ్రం చేసి విగ్రహానికి పూలమాల వేసి ఆ రోజు సాయంత్రం అక్కడ దీపం దీపాలతోటి అలంకరణ చేసి ఒక లైటింగ్ ఉండేటటువంటి విధంగా ఏప్రిల్ పదమూడో తారీఖు నాడు ఒక కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. దేశవ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమాన్ని భారతీయ జనతా పార్టీ చాలా పెద్ద ఎత్తున నిర్వహించబోతోంది. అందులో భాగంగానే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమం విజయవంతంగా నిర్వహించడానికి రాష్ట్ర శాఖ నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి ప్రతి జిల్లా కేంద్రానికి కూడా రాష్ట్ర నాయకులు, కేంద్ర మంత్రివర్యులు శ్రీ కిషన్ రెడ్డి గారు ట్యాంక్ బండ్ దగ్గర ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహానికి నివాళులు శుద్ధి చేసి నివాళులు అర్పించేందుకు వెళ్తారు. మరో కేంద్ర మంత్రి వర్యులు మన సంజయ్ గారు కరీంనగర్లో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహాన్ని శుభ్రం చేసి నివాళులర్పిస్తారు. అలాగే లక్ష్మణ్ గారు, డికే అరుణ గారు, ఈటల రాజేందర్ గారు, ఇంకా మా పార్టీకి సంబంధించినటువంటి అందరూ ఎంపీలు, ఎమ్మెల్యేలు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, ఆఫీస్ బేరర్లు అందరూ కూడా అన్ని జిల్లా కేంద్రాలకు వెళ్ళి ప్రతి జిల్లా కేంద్రంలో కూడా ఈ కార్యక్రమాన్ని చాలా పెద్ద ఎత్తున ఏర్పాటు చేయడానికి కార్యక్రమం రూపొందించడం జరిగింది. ఇక పద్నాలుగో తారీఖు నాడు పద్నాలుగో తారీఖు నాడు అంబేద్కర్ గారి జయంతిని పురస్కరించుకొని ఆ రోజు వారి విగ్రహానికి పూలమాలలు వేసి వారు రూపొందించినటువంటి రాజ్యాంగంలోని రాజ్యాంగ పీఠికను స్థానికంగా ఉన్నటువంటి ఒక పుర ప్రముఖులను, దళిత బహుజన బిడ్డలు, కవులు, కళాకారులు, సామాజిక సేవ చేసినటువంటి వాళ్ళు, ఉద్యమకారులు, ఇటువంటి పెద్దలు ఎవరినైనా కూడా స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళను, పుర ప్రముఖులను పిలిచి వారి చేత రాజ్యాంగ పీఠిక చదివించాలనేటువంటి ఒక నిర్ణయం పార్టీ తీసుకోవడం జరిగింది. పద్నాలుగో తారీఖు నాడు ఆ కార్యక్రమం భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించనున్నాం. ఆ తర్వాత పదిహేను నుంచి ఇరవై ఐదు మధ్య ఈ పది రోజుల్లో ప్రతి జిల్లా కేంద్రంలో కూడా పెద్ద ఎత్తున మేధావులు, కవులు, కళాకారులు, సంఘ సంస్కర్తలు, సంఘ సేవకులు, డాక్టర్లు, ఇంజనీర్లు, చదువుకున్నటువంటి వాళ్ళు, ఉద్యమ నాయకులు, అనేక సంఘాల నాయకులు, కార్మి వివిధ కార్మిక సంఘాల నాయకులు, వీరందరినీ కూడా పిలుచుకొని రాష్ట్ర శాఖ నుంచి రెండు ఇద్దరు అతిథులు వెళ్ళి అక్కడ సెమినార్లు నిర్వహించి డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారి రాజ్యాంగం వల్ల ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి భారతీయులందరం కూడా పొందుతున్నటువంటి రాజ్యాంగ ఫలితం, అదేవిధంగా గత డెబ్బై నాలుగు సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ గారికి చేసినటువంటి మోసం, అన్యాయం, గత పది సంవత్సరాల కాలంగా భారతీయ జనతా పార్టీ అంబేద్కర్ గారికి ఇచ్చినటువంటి గౌరవం, ఈ అంశాలపైన చాలా పెద్ద ఎత్తున సమాజంలోకి తీసుకెళ్లాలనేటువంటి ఉద్దేశంతో సదస్సులు నిర్వహించడం జరుగుతోంది. ఈ సదస్సులతో పాటు ఆ పది రోజుల సమయంలో భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి అనేక మంది నాయకులు, కార్యకర్తలు స్థానికంగా ఉన్నటువంటి దళిత కుటుంబాల దగ్గరికి వెళ్ళి దళిత కుటుంబాలతో కలిసి వారి ఇళ్లల్లో భోజనం చేసి వారిని కూడా తీసుకొని అందరూ కలిసి ఇంకా సామాజిక సేవ చేసేటటువంటి వాళ్ళు, పెద్దలు, ప్రముఖుల ఇళ్లల్లోకి వెళ్ళి అంబేద్కర్ గారిని స్మరించుకొని సామూహికంగా భోజనాలు చేయాలనేటువంటి ఒక కార్యక్రమాన్ని కూడా రూపొందించడం జరిగింది. ఈ నాలుగు కార్యక్రమాలు చాలా పెద్ద ఎత్తున తెలంగాణ వ్యాప్తంగా కూడా పన్నెండు పదమూడు రోజుల పాటు నిర్వహించి అంబేద్కర్ గారికి భారతీయ జనతా పార్టీ ఘన నివాళి అర్పించాల్సిందిగా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. యావత్ తెలంగాణ వ్యాప్తంగా కూడా బీజేపీ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తోంది. మీడియా మిత్రులకు కూడా మీరందరికి మీ అందరికీ కూడా ఒక విన్నపం, విమర్శలకు ప్రతి విమర్శలకు ఇచ్చినటువంటి కవరేజ్ కంటే ఎక్కువ కూడా ఇవాళ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగ ఫలితంగానే ఫోర్త్ ఎస్టేట్గా ప్రజాస్వామ్యంలో మీడియా కూడా ఉంది, మీడియాకు కూడా పత్రికా స్వేచ్ఛ ఉంది. కాబట్టి ఇవాళ అంబేద్కర్ గారి కార్యక్రమాలను వాటికి కవరేజ్ని పెద్ద ఎత్తున మీడియా మిత్రులు ఇవ్వవలసిందిగా భారతీయ జనతా పార్టీగా మీ అందరికీ కూడా విన్నపం. ధన్యవాదాలు.